జై శ్రీరామ్. నా దేశమోయమ్మ నా దేశం, నా తల్లి భరతభూమి నీకు వందనం. హే నా దేశమోయమ్మ నా దేశం, నా తల్లి భరతభూమి నీకు వందనం. భరతుడు పాలించినట్టి భారతదేశం, నా తల్లి భరతభూమి నీకు వందనం. నా దేశమోయమ్మ నా దేశం, నా తల్లి భరతభూమి నీకు వందనం. రాముడు రఘు రాముడు పాలించినట్టి భారతదేశం, నా తల్లి భరతభూమి నీకు వందనం. రాముడు పాలించినట్టి భారతదేశం, నా తల్లి భరతభూమి నీకు వందనం. నా దేశమోయమ్మ నా దేశం, నా తల్లి భరతభూమి నీకు వందనం. ఏడు కొండలవాడు ఏడు కొండలవాడు వెలిసినట్టి భారతదేశం, నా తల్లి భరతభూమి నీకు వందనం. నా తల్లి భరతభూమి నీకు వందనం. నా దేశమోయమ్మ నా దేశం, నా తల్లి భరతభూమి నీకు వందనం. నరుడే సింహమైతే సింహమే నరుడైతే, నరసింహావతారమెత్తినట్టి భారతదేశం, నా తల్లి భరతభూమి నీకు వందనం. నా దేశమోయమ్మ నా దేశం, నా తల్లి భరతభూమి నీకు వందనం. నా దేశానికి స్వాతంత్రం వచ్చిన 70 ఏళ్ల నుంచి నా దేశాన్ని దోచుకున్నారు రాజకీయ రాబందులు. లౌకికవాదం అనే పేరుతో మన సనాతన ధర్మాన్ని భ్రష్టు పట్టించారు. బంగ్లాదేశ్లో మన గుడి గోపురాలను కూల్చివేశారు. మన ఆడపడుచుల మానాన్ని దోచుకున్నారు. మనం ఇలాగే గొర్రెలాగా నిద్రపోతూ ఉంటే మన దేశంలో కూడా బంగ్లా మాదిరి కుట్రలను లేవనెత్తుతారు. ఈ నా పవిత్ర భారతదేశంలో నరుడిగా పుట్టినవో నారాయణుడా, లే మేలుకో, సింహాలై గర్జిద్దాము రా. నరుడే సింహమైతే సింహమే నరుడైతే, నరుడే సింహమైతే సింహమే నరుడైతే, నరసింహావతారము మనము ఎత్తాలి సోదరా. అట్లయితేనే మనము దేశము బతికి బట్టగట్టేది సోదరా. ఒక చెంప కొడితే రెండో చెంప చూపిస్తే బ్రతకలేవు తమ్ముడు. అలాగైతే ఉన్నదంతా ఊడ్చుకుంటారు అమ్మడు. చెంప మీద కొడితే చెప్పు తీసి కొట్టాలి తమ్ముడు. అలాగైతేనే మనము బ్రతికేది అమ్మడు. నా దేశం నా తల్లి భరతభూమి నీకు వందనం. నా దేశమోయమ్మ నా దేశం, నా తల్లి భరతభూమి నీకు వందనం.
స్వాతంత్ర సమరమనే మహాయజ్ఞములో అమరులైన మహానుభావులెందరూ తమ ప్రాణాన్ని తృణంగా ఎంచి సమిధలుగా మారితే వచ్చిన స్వాతంత్రాన్ని కొందరు రాజకీయ రాబందులు చెరబట్టి మహాత్ములుగా లోకములో చలామణి అయి లౌకికవాదమనే పేరుతో మన హైందవ ధర్మాన్ని నాశనం చేశారు. అందుకే మేలుకో సోదరా మేలుకో, నరుడుగా పుట్టిన నారాయణుడా నరసింహమై గర్జిద్దాం రా. ఇట్లు మీ ప్రియ సోదరుడు, కులం పేరు యాదగిరి రెడ్డి సామ, కలం పేరు వాస్తురెడ్డి. వాస్తును విశ్వవ్యాప్తంబు చేయ పంచభూతాలే ప్రాణంబుగా జన్మ తీసుకున్నాను జగతిలోన. వాస్తు వమ్ము కాదు, వాస్తురెడ్డి మాట వాస్తవము. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.